నా పేరు పులిశ్రీనివాసులు, valmiki sangam andhra pradesh రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు శ్రీ నారాయణ గురు జయంతిని పురస్కరించుకొని బీఎస్పీ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు బీసీ కుల జనగణన అనే అంశాన్ని రౌండ్ టేబుల్ సమావేశంగా బీసీల అభ్యున్నతి కోసం బీఎస్పీ పార్టీ ముందుంటుంది అని మరొక్కసారి నిరూపించుకోవడానికి ఈరోజు మరి శ్రీ నారాయణ గురు జయంతిని పురస్కరించుకొని చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మన బీసీలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల్లో ఉన్నటువంటి బీసీ కులాలలో ఉన్నటువంటి లీడర్లందరూ ఇక్కడికి రావడం, మనమందరూ కూడా దీన్ని మరి బీఎస్పీ పార్టీ వారు ఈ కార్యక్రమాన్ని చేసినందుకు మరి బీసీలందరూ కూడా ఐకమత్యంతో ఉండామని చెప్పి ఇక్కడ నిరూపించినందుకు ఈ ప్రోగ్రాం మరి చూస్తున్నటువంటి మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు వన్నులో వెనుక పుట్టించే విధంగా మనమందరూ ఈరోజు నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి తెలియజేసుకుంటూ మరొక్కసారి శ్రీ నారాయణ గురు మరి జయంతిని శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈరోజు ఆయన జయంతి సందర్భంగా మనము ఆయన గురించి రెండు మాటలు. మరి కేరళలో పుట్టిన శ్రీ నారాయణ గురు గారు మరి ఆ రోజు దళితులకు గుళ్ళోకి ప్రవేశం లేదు, విద్యకు ప్రవేశం లేదు, మీకు ఉపాధికి ప్రవేశం లేదు, మీకు మాట్లాడేదానికి కూడా అర్హత లేదు, మా ముందర నిలబెట్టేదానికి కానీ మా ముందర నడిచేదానికి కూడా అవకాశం లేదు, మీకు అర్హత లేదని చెప్పి చెప్పిన కాలంలో ఆయన గుళ్ళను పెట్టి శివుని మొట్టమొదటిసారిగా శివలింగాన్ని తీసుకొని వచ్చి ప్రతిష్ఠిస్తే ఆ రోజు బ్రాహ్మిన్స్ మీరు ఈ గుళ్ళను పెట్టేదానికి అర్హులు కాదంటే మాకు లోపల ఉన్నటువంటి శివుడు మరి బహుజనుల శివుడు కాబట్టి మీ బ్రాహ్మిన్స్తో మాకు అవసరం లేదు, మేము చూసుకుంటాము, మేము ఆరాధించుకుంటాము, మేమే పూజించుకుంటాము, బహుజనుల శివుడు ఉండాలి లోపల కాబట్టి మీరు లోపల రావాల్సిన అవసరం లేదని చెప్పి ఆ రోజు బహుజనుల కోసం గుళ్ళకు ప్రవేశించడానికి మరి నారాయణ గురుగారు చేసినటువంటి ఆ కార్యక్రమంతో మరి దాని తర్వాత గుళ్ళ కంటే ముఖ్యంగా సమాజానికి కావాల్సింది విద్య, విద్యతోనే ముందుకు పోగలరని ఆ రోజు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం మన భారతదేశంలోనే కేరళ ఈరోజు 100% లిటరేచర్ అవ్వడానికి కారణం ఏమంటే ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి మరి నారాయణ గురుగారు తీసుకున్నటువంటి కారణమే ఈరోజు కేరళ 100% లిటరేచర్గా ఈరోజు అవ్వడానికి కారణమైనందుకు మరి ఆయన స్ఫూర్తిని, ఆయన చేసినటువంటి సేవలన్నింటినీ కూడా మన బీసీలందరూ కూడా ముందుకు తీసుకొని పోవాల్సిన ఆవశ్యకత ఉంది. కాబట్టి మన బీసీలందరి తరఫున, బహుజనులందరి తరఫున మరొక్కసారి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి శ్రీ నారాయణ గురు జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. మరి అదే విధంగానే మరి సార్ గారు మరి ఇంతవరకు చెప్పినటువంటి వక్తలందరూ కూడా అనేక విషయాలు తెలియజేసినారు. వాళ్ళందరికీ కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈరోజు భారతదేశంలో ఈరోజు సాంఘిక విప్లవాలు, సామాజిక విప్లవాలు వచ్చిందంటే దానికి పునాదులు వేసినటువంటి వాళ్ళు బీసీలే. బీసీలే ఈరోజు ఈ సామాజిక విప్లవాలకు అన్నిటికి కూడా పునాది వేసినటువంటి ఆ మూలాలన్నీ కూడా ఉన్నటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే అయితేనేమి, మరి శ్రీ నారాయణ గురుగారు అయితేనేమి, మరి అదేవిధంగానే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వాళ్ళు చేసినటువంటి ఆ త్యాగాల ఫలితమే ఈరోజు బీసీలందరూ కూడా ఈ విధంగా ముందుకు వచ్చి మాట్లాడుతున్నామని చెప్పి, మరి ఈరోజు భారతదేశంలో సామాజిక విప్లవాలకు నాంది పలికింది మొట్టమొదటిసారిగా బీసీలే అని చెప్పి తెలియజేసుకుంటూ, మాకు తెలియంది ఏమీ లేదు, మాకు అన్నీ తెలుసు, కానీ మేము అణిగి మణిగి అందరితో సంయమనంతో పాటు పోటీ చేస్తేనే మేము ముందుకు పోగలమనే ఉద్దేశంతోనే మేమందరూ కూడా ఎక్కడ మీటింగులు జరిగినా కూడా, ఎక్కడ సమావేశాలు జరిగినా కూడా, బీసీల మీటింగ్ అంటే కన్నా, ఎస్సీల మీటింగ్ అంటే, ఎస్టీల మీటింగ్ అంటే, బహుజనుల మీటింగ్ అంటే మొట్టమొదటిగా హాజరయ్యే వాళ్ళు ఈరోజు ఎవరైనా ఉండారంటే అది కేవలం బీసీ సోదరులే అని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్క సభకు ఈరోజు జయప్రదం అవుతున్నదంటే రాష్ట్రంలో, కేంద్రంలో ప్రతి ఒక్కతావన బీసీలే దానికి ముందుండి చేస్తున్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరి అదే విధంగానే ఈరోజు అనేక పార్టీలు ఉన్నాయి, రాష్ట్రంలో అయితేనేమి, కేంద్రంలో అయితేనేమి. ఈరోజు మనం కేంద్రంలో ఎత్తుకుంటే బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు, మరి రాష్ట్రంలో ఎత్తుకుంటే తెలుగుదేశం, వైసీపీ పార్టీలు, మరి బీసీలకు ఏం చేసినారు అనే విషయాన్ని మనం ఒక్కసారి తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఆ రోజు మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత 1947లో స్వాతంత్రం వస్తే 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన జీవితాన్నింటినీ క్రోడీకరించి ప్రపంచంలోనే అతిపెద్ద లిఖితపూర్వకమైన రాజ్యాంగాన్ని భారతదేశానికి సమర్పించినప్పుడు మరి రిజర్వేషన్ల అంశం వస్తే ఎస్సీ ఎస్టీలకు మాత్రమే 15% ఎస్సీలకు, 5% ఎస్టీలకు, 20% రిజర్వేషన్ని ఆ రోజు కల్పించడం జరిగింది. బీసీలకు మాత్రం చేయడానికి ఆ రోజు ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా వ్యతిరేకించినాయి. కాబట్టి ఆ రోజు 340 ఆర్టికల్ని తీసుకొని వచ్చి ఏ రాష్ట్రం అయితే బీసీలకు అభ్యున్నతి కోరుకుంటుందో, ఏ దేశం అయితే కన్నా రాష్ట్రం కానీ కేంద్రం కానీ చేయాలనుకుంటే కన్నా 340 ఆర్టికల్ ద్వారా మీరు రాష్ట్రానికి మీకు ఆ హక్కులు ఇస్తున్నాము, బీసీలకు రిజర్వేషన్ ఇచ్చే అర్హతలన్నీ కూడా రాష్ట్రాలకే కేటాయిస్తున్నామని చెప్పి 340 ఆర్టికల్ని ఇచ్చి మన బీసీలన్నిటి కూడా ఆ రోజు ఆయన దేవుడైనాడు. దానికి ముందే మరి సాహు మహారాజ్ గారు 1902లోనే ఆయన ఒక బీసీ సామాజిక వర్గానికి చెందినటువంటి రాజు కనుక ఆ రోజు ఆయన తలపడుతున్నటువంటి కార్యక్రమానికి బ్రాహ్మణ్స్ రమ్మంటే వాళ్ళు వ్యతిరేకించడం జరిగింది. అప్పుడు ఆయనకు తెలిసి వచ్చింది, అరే ఒక రాజైనటువంటి బీసీని అని చెప్పి నాకే ఈరోజు మరి బ్రాహ్మణ్స్ రాలేకపోతున్నారే, కనుక వీళ్లకు మనము ఏదైనా బీసీలకు ఏమైనా ముందుకు తీసుకోవాలని చెప్పి ఆ రోజు మొట్టమొదటిసారిగా బీసీలకు రిజర్వేషన్ కల్పించినటువంటి ఆయన సాహు మహారాజ్ గారు 1902 సంవత్సరంలోనే నాన్ బ్రాహ్మిన్స్కి 50% రిజర్వేషన్ కల్పించి విద్య పరంగా, ఉపాధి పరంగా అన్ని రంగాల్లో ముందుకు తీసుకొని పోయి మనకు రిజర్వేషన్ పితామహుడు కావ ఈరోజు సాహు మహారాజ్ వచ్చిన తర్వాత 1950లో ఇంప్లిమెంటేషన్ అయితే రాజ్యాంగం మరి ఎస్సీలకు ఎస్టీలకు రిజర్వేషన్ వచ్చిన తర్వాత బీసీలకు ఎందుకు లేదు, 430 ఆర్టికల్ పెట్టినా కదా అని చెప్పేసి ఆ రోజు మన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మరి రాజ్యాంగ మండలి నుంచి బయటికి వస్తే ఆ రోజు మనకు కేకే కాలేత్కర్ గారి మరి కమిషన్ వేసి బీసీల కోసం ముందుకు తీసుకొని పోండి, ఆ రోజు మీకు ఎంతమంది ఉన్నారనే కుల గణన చేయండి, వాళ్ళకి ఎంత రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి మొట్టమొదటి కమిషన్ వేసడం జరిగింది. కేకే కాలేత్కర్ గారు ఆ రోజు 3943 కులాలు ఉన్నాయి, వాళ్ళల్లో 883 కులాలు మరి అత్యంత వెనుకబాటుతనంలో ఉంది, వీళ్ళకి రిజర్వేషన్ ఇవ్వండి అని చెప్పేసి ఆయన రిపోర్ట్ని ఇస్తే ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ ఆయనకు అనేక రకాలుగా చివాట్లు పెట్టి మీకు ఇచ్చిండేది టైం పోస్ట్ పోన్ చేయాలనే కానీ బీసీల కోసం రిజర్వేషన్ ఇవ్వాలనే ఉద్దేశం కానీ కాంగ్రెస్ పార్టీకి లేదని చెప్పి ఆ రోజు కేకే కాలేత్కర్ గారు ఇచ్చినటువంటి ఆ నివేదికను మొట్టమొదటిసారిగా బహిష్కరించి కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి బీసీ ద్రోహులుగా మరి భారతదేశంలో ఉన్నారు. దాని తర్వాత వచ్చినటువంటి బీజేపీ, ప్రస్తుతం బీజేపీ గారు మరి ఆ రోజు 19 బిపి మండల్ గారు మన బీసీల కోసం ఆయన 2 సంవత్సరాలు ప్రతి డిస్టిక్లో కూడా తిరిగి బీసీలు ఎంతమంది ఉన్నారనే పూర్తి నివేదిక సాంస్కృతికంగా, సామాజికంగా అన్ని రంగాల్లో కూడా 11 క్రైటీరియాలో తీసుకుని మరి రిజర్వేషన్ని 52% ఉన్నటువంటి బీసీలకు 27% రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి ఆ రోజు 1990లో ఆయన నివేదిక ఇవ్వడం జరిగింది. ఆ రోజు బీజేపీ గవర్నమెంట్ వారు ఆ రోజు ఏమైతే కన్నా బీపీ మండల్ గారు ఇచ్చినటువంటి ఆ నివేదికను ఎక్కడైనా కానీ వీళ్ళు బీసీల కోసం ఏమన్నా యాక్సెప్ట్ చేస్తారేమో అని చెప్పి మరి బీజేపీ వాళ్ళు ఏం చేసిందంటే రథయాత్ర చేసి దేశమంతా కూడా డైవర్ట్ చేసి బీసీలకు ఇచ్చినటువంటి ఆ రిజర్వేషన్ తొక్కి అంచాలని చెప్పి ఆ రోజు వ్యతిరేకంగా బీసీల కోసం ఇచ్చినటువంటి బీపీ మండల్ నివేదికను తొక్కిపెట్టడం జరిగింది. ఆ రోజే కాన్షీరామ్ గారు అనే మహానుభావుడు మన బీసీల కోసం ముందుకు వచ్చి 1970లో 48 రోజులు ఢిల్లీలో ఆయన ఆయన కూర్చొని అనేక రకాలుగా అందరినీ కూడా భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా క్రోడీకరించుకుంటూ 48 రోజులు దీక్ష చేస్తే మరి విపి సింగ్ గారికి ప్రత్యామ్నాయ పరిస్థితులు లేక మరి ఆ రోజు మనకు బీసీలకు బీపీ మండల్ కమిషన్ని యాక్సెప్ట్ చేయాల్సిన పరిస్థితి మరి రావడం జరిగింది. 1978 నెల ఇదే ఆగస్టు నెలలో మరి 10వ తేదీన భారతదేశంలో ఉన్నటువంటి బీసీ సోదరులందరినీ కలిపి ఆ రోజు కాన్షీరామ్ గారు ఒక బహిరంగ సమావేశాన్ని పెట్టి అనౌన్స్ చేస్తే మరి 9వ తేదీ ఈ రోజు అనౌన్స్ జరిగితే గన ఆ మీటింగ్లో గన బీసీలందరూ గలమెత్తితే గన మరి ఏం జరుగుతుందో భారతదేశానికి మా పార్టీలన్నీ పునాదులన్నీ కదిలిపోతాయి కాన్షీరామ్ గారు ఇచ్చినటువంటి ఆ సందేశానికని మరి విపి సింగ్ గారు బీపీ మండల్ కమిషన్ని మరి ఆ రోజు వేరే ప్రత్యామ్నాయం లేక 27% బీసీలకు రిజర్వేషన్ కల్పించడం జరిగింది. మరి ఆ రోజు బీజేపీ అయితేనేమి, కాంగ్రెస్ అయితేనేమి మరి బీసీలకు ద్రోహం చేసినటువంటి పార్టీలు మరి కాన్షీరామ్ ఒక్కరే ఆ రోజు బీసీలకు వెన్నుండి ఉండి ఈ రోజు 27% బీసీలు అనుభవిస్తున్నారంటే దానికి కారణం ఏకైక వ్యక్తి మన కాన్షీరామ్ గారు, బీఎస్పీ పార్టీగా. మరి అదే విధంగానే మన స్టేట్లో ఎత్తుకుంటే మరి మొన్న జరిగినటువంటి లోకల్ బాడీ ఎలక్షన్.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నటువంటి ఈ అన్యాయాలను మన బీసీ సంఘం నాయకులు అందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉద్యమంగా స్టార్ట్ కాబోతుంది. కాబట్టి మేము valmiki sangam andhra pradesh తరఫున, నా పేరు వలసల మంజునాథ, నేను మదనపల్లి valmiki sangam town అధ్యక్షునిగా పనిచేస్తున్నాను. మా అధ్యక్షులు పులిశ్రీనివాసులు గారు, ఆయన ఆధ్వర్యంలో గత కొంతకాలంగా మరి వాల్మీకులు కూడా జరిగినటువంటి అన్యాయం మీద అనేక పర్యాయాలు పోరాటం చేస్తూ కమిటీలు వేసుకుంటూ నియోజకవర్గాలన్నీ కలియతిరుగుతున్నాము. పోయినటువంటి ఎలక్షన్ టైంలో కూడా మేము ఒక 10 మందిని ఇండిపెండెంట్లుగా నిలబెట్టడం జరిగింది. వారిలో కొంతమంది ప్రలోభాలకు లోని కొంతమంది పోయినప్పటికీ 6 మంది మాత్రము మాతో పాటు కంటెస్ట్ చేసి అనేక ప్రలోభాలు పెట్టినప్పటికీ కూడా చాలామంది డబ్బులు ఇస్తామన్నా కూడా ఎవరు కూడా పోకోకుండా ఒక 6 మంది మాత్రం గట్టిగా నిలబడి మేము ఒక్క రూపాయి కూడా ఎక్కడా ఖర్చు పెట్టుకోకుండా కేవలం మాకు జరుగుతున్నటువంటి అన్యాయాలను ఎత్తి చూపిస్తూ వారికి తెలియజేస్తూ పోయామంతే. చాలా వరకు మా ఎంపీ శ్రీనివాసులన్న గారు కూడా ఒక 4000 చిల్లర ఓట్లు రావడం జరిగింది. మేము ఎక్కడా కూడా ఒక్క రూపాయి డబ్బు ఖర్చు పెట్టలే, వాళ్ళకి నీళ్ళ ప్యాకెట్ కూడా ఇవ్వడం లే. కేవలం జనాల్లో ఈ యొక్క సమస్యను తెలియజేస్తూ వెళ్ళాము. ఏమి మా కమ్యూనిటీలో ఉన్నటువంటి కమిటీల ద్వారా మాత్రమే, కేవలం ఒక్క కమ్యూనిటీని కలుపుకొని పోవడంతోనే ఒక ఎంపీకి 4000 చిల్లర ఓట్లు వచ్చినాయి.
మరి బీసీ సంఘాలన్నీ కలిసి మనతో పాటు నడుచుకున్నప్పుడు ఒకసారి మనం ఆలోచించాలి, రాష్ట్ర వ్యాప్తంగా మనం ఆ విధంగా నడిస్తే ఎంత ఉంటుందనేది తెలుస్తుంది అనమాట. కాబట్టి మనకు ఈ మన బహుజన సమాజ్వాదీ పార్టీ అన్నగారు కూడా మేము ఫౌండేషన్ స్టార్టింగ్ అప్పుడు ఇంకా కూడా అందుబాటులోనే ఉన్నాం. అన్నగారు పిలిచినటువంటి అన్ని ప్రోగ్రాములకు మేము అటెండ్ అవుతాము. అదేవిధంగా మేము పెట్టుకున్నటువంటి ప్రోగ్రాములు కూడా అన్నగారు వస్తూ ఉంటారు. మాతో పాటు కలిసి మేము మదనపల్లి పక్కన ఉన్నటువంటి నియోజకవర్గాలన్నింటిలో కూడా మేము కలిసిమెలిసి నడుస్తూ ఉంటాము. ఇది మార్పు అనేది స్టార్ట్ అయిపోయింది కాబట్టి దీంతో పాటు అందరూ కలిసి నడిస్తే మరి బహుజనులకు అందరికీ కూడా రాజ్యాధికారం దక్కడం చాలా రోజుల్లో లేదని చెప్పి నేను భావిస్తున్నా. ఎందుకంటే ఒక్కొక్కరిది కొంతకాలం నడుస్తుంది, ఇవన్నీ అయిపోయినాయి. ఇప్పుడు రాబోయేది కూడా బీసీ కుల జనగణనతో పాటు అందరికీ కూడా న్యాయం జరుగుతుంది. కాబట్టి మనము ఈ విధంగా నడుచుకోవడానికి చాలా ముఖ్యమైనటువంటి అంశం. అందరూ కూడా కలిసి రావాలని చెప్పి మనం చేసుకుంటున్నాను.